నమస్తే. నేటి నా మంచి మాట. కళ్ళ ఎదుట జరుగు కాని పనుల జూచి ప్రతిఘటించవలయు ప్రతిభతోడా. నీతి నిలిపినప్పుడే నీకు గలుగు ఖ్యాతి. నీతి నిలిపినప్పుడే నీకు కల్గు ఖ్యాతి, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ. మిత్రులారా, ప్రతిరోజు మన కళ్ళ ముందే ఎన్నో అక్రమాలు, అన్యాయాలు, అమానుషాలు, అఘాయిత్యాలు, అవినీతులు జరగడం మనం గమనిస్తుంటాం. కానీ అవి అక్రమాలని తెలిసినప్పటికీ అందరూ వాటిని ప్రశ్నించలేరు, ప్రతిఘటించలేరు. కొందరు ప్రతిఘటించగలిగి కూడా మనకెందుకులే అనే నిర్లిప్తతతో చూచీ చూడనట్లు పోతుంటారు. ఇలా ప్రశ్నించగలిగిన వారు కూడా ప్రశ్నించవలసకపోవడం వల్లనే అవినీతి, అక్రమాలు మితిమీరుతున్నాయి అనడంలో సందేహించనవసరం లేదు. అలా కాకుండా ప్రతి పౌరుడు ఈ సంఘం నాది, నేను ఈ సంఘంలోని వాడను అనే భావంతో అవినీతి, అక్రమాలను తెలివిగా ఎదుర్కొని నిలిచినప్పుడు సంఘంలో గౌరవాన్ని పొందడంతో పాటు ఉత్తమ పౌరునిగా తన బాధ్యతను నెరవేర్చిన వాడవుతాడు.